శ్రీమాత్రే నమః. కలౌ చండీ వినాయక అని మనకు శాస్త్రం చెబుతూ ఉంది. కలియుగంలో విశేషించి గణపతి అర్చన, గణపతి ఆవాహన, అలాగే చండికా పరదేవత యొక్క అనుగ్రహము మనకి ఎప్పుడు కూడా కలగాలని సంకల్పం చేత మన నంద్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అయ్యలూరు మెట్టలో వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలన్నీ కూడా ముఖ్యంగా గణపతి, అలాగే శ్రీ జగద్గురు అయినటువంటి శ్రీ శంకరాచార్యుల వారి యొక్క విగ్రహ స్థాపన, అలాగే సమసద్గురు సాయినాథ స్వామి అనుగ్రహం కొరకు జగద్గురు అయినటువంటి సాయినాథ స్వామి వారి యొక్క ప్రతిష్టా కార్యక్రమాలు గత మూడు రోజులుగా జరుగుతున్నవి. అనగా మంగళ, బుధ, గురువారాలు ఈ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా అత్యంత వైభవపేతముగా భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ ప్రతిష్టా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా మన ఆస్థాన పురోహితుడైనటువంటి పురుషోత్తమ శర్మ గారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో వైభవపేతముగా తొమ్మిది మంది వేద పండితుల యొక్క సహాయ సహకారాలతోటి, అలాగే ఈ యొక్క ఆస్థాన పీఠాధిపతి అయినటువంటి ఆనందనారాయణ స్వామి వారి యొక్క భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి ఈ ప్రతిష్టా కార్యక్రమాలు గణపతి జగద్గురు అయినటువంటి శంకరాచార్యుల వారు, సాయినాథ స్వామి వారి యొక్క విగ్రహ స్థాపన ప్రతిష్టా కార్యక్రమం జరుగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమాల భాగముగా నిన్న ఉదయము అనగా మంగళవారం ఉదయము గణపతి పూజ, స్వస్తి పుణ్యాహ వాచనము, రక్షాబంధనము, ఋత్విక్ వరుణము, ప్రధాన దేవత ఆవాహనము, మూలమంత్ర జపం, మూలమంత్ర దేవత యొక్క జపాదులు, అలాగే గణపతి హోమము, లక్ష్మీ గణపతి హోమము, తీర్థప్రసాద వితరణ, ఆశీర్వచనము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా ముగించుకొని నిన్నటి సాయంత్రము విగ్రహాలకన్నిటికీ కూడా జలాధివాసము, అలాగే అంకురారోపణము ఇత్యాది ఆవాహన ఇటువంటి విగ్రహాలన్నిటికీ కూడా జపాదులు ఇటువంటి కార్యక్రమాలు కూడా ముగించుకొని ఈరోజు ఉదయము అనగా బుధవారం రోజు స్వామివారికి విశేషమైనటువంటి ప్రాతకాల పూజ, తదనంతరము అమ్మవారి యొక్క రాజరాజేశ్వరి అమ్మవారి స్వరూపమైనటువంటి ఆ చండికా పరదేవత యొక్క అనుగ్రహం కొరకు భక్తుల యొక్క సహాయ సహకారాలతోటి చండీ హోమం కార్యక్రమము ఇవన్నీ కూడా సామూహికంగా ముగిసినాయి. తర్వాత రుద్రహోమము ఇత్యాది కార్యక్రమాలను కూడా ముగించినాయి. ఇప్పుడు అనగా ఈరోజు బుధవారం సాయంత్రము స్వామి విగ్రహాలకి కూడా ధాన్యాదివాస కార్యక్రమము, తదనంతరము శయ్యాదివాసము ఇత్యాది అధివాస హోమాలు, ప్రతిష్టా హోమము, రక్షా హోమము ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి.
రేపు ఉదయము విశేషమైనటువంటి గురు పౌర్ణమి అన్నమాట. అంటే మనందరికీ కూడా గురువైనటువంటి ఆ జగద్గురువైనటువంటి శంకరాచార్య వారు, అలాగే సాయిబాబా వారి యొక్క విగ్రహ స్థాపన ఇత్యాది కార్యక్రమాలన్నీ కూడా గురువారం రోజు రేపు ఉదయం జరుగుతూ ఉన్నాయి. ఈ ప్రతిష్టా కార్యక్రమాలన్నీ కూడా రేపు తెల్లవారుజామున బ్రాహ్మీ ముహూర్తములో అనగా తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషముల నుండి నాలుగు ముప్పై నిమిషముల మధ్యలో యంత్రస్థాపన, తదనంతరము విగ్రహ స్థాపన, తర్వాత విగ్రహానికి కూడా ప్రాణప్రతిష్టాపన, తర్వాత తదనంతరం మహాపూర్ణాహుతి, ఆ తర్వాత శ్రీ సీతారామస్వామి వారి యొక్క లోక కళ్యాణార్థము స్వామి సీతారామ వారికి కళ్యాణ మహోత్సవము, తదనంతరము శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతము, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి కార్యక్రమాలలో విశేషమైనటువంటి భక్తుల యొక్క సహా సహకారాలతోటి ఈ కార్యక్రమాన్ని కూడా జరుగుతూ ఉన్నాయి. కావున ప్రతి ఒక్కరూ ఈ లోక కళ్యాణార్థం జరిగేటువంటి ప్రతిష్టా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ కూడా ఆ జగద్గురు యొక్క అనుగ్రహం పొందవలసిందిగా కోరుతూ ఉన్నాము.